హాయ్, హలో, నమస్తే అండి. Welcome Om Shiva's world. నా పేరు శివకుమార్. ఈరోజు నవ్వుకుందాం సరదా కాసేపు ఫన్నీ జోక్స్ సిరీస్ 72. మరికొన్ని జోక్స్ సరదాగా ఉంటాయి. ప్రతిరోజు సరదాగా నవ్వుకుంటే ఆరోగ్యానికి ఎంతో మంచిది. So please subscribe and like my channel Om Shiva's world. Please subscribe and share this channel. Please subscribe. ఇప్పుడు దాకా సబ్స్క్రైబ్ చేసిన ప్రతి ఒక్కరికి నా ధన్యవాదాలు. రామారావు, అదేంటో కష్టాలు అందరినీ హగ్ చేసుకుని వెళ్ళిపోతాయి, కానీ నన్ను మాత్రం పెళ్లి చేసుకుని కాపురం చేస్తున్నాయి. భార్య అంటే తెలుగులో ఒక కవి ఏమన్నాడో తెలుసా? గడ్డ కట్టించే చలిలో అయినా భర్తకు చెమట పట్టించేదే భార్య. ట్రాఫిక్ పోలీస్, నీ బైక్ ఇక్కడ పార్క్ చేసావేంటి? ఇక్కడ బోర్డు చూడలేదా? లడ్డు, చూశాను సార్, కానీ ఖాళీగా ఉందని. పోలీస్, ఖాళీగా ఉంటే పార్క్ చేసేస్తావా? ఇది విఐపీలు తిరిగే ఏరియా అని తెలియదా? లడ్డు, ఓ అదే, ఏం పర్వాలేదు సార్, నా బైక్కి తాళం వేశానులే. పూర్వం రోజుల్లో మహిళలంతా చీరలు కట్టుకొని ఉండేవారు కాబట్టి భర్తలను కొంగుచాటు మొగుడు అనేవారు. మరి ఇప్పుడు చాలామంది జీన్సు, చుడీదార్సు, నైటీల్లోనే ఉంటున్నారు. మరి ఇప్పుడు భర్తలను ఏమంటారు? రంగారావు, ఏంటి సుబ్బారావు గారు, మీ వాడు ఎప్పుడు చూసినా ఇంటి దగ్గరే కనిపిస్తున్నాడు, స్కూల్కి వెళ్ళడం లేదా? రామనాథం, ఏం చెప్పంటారండి నా బాధ. మొన్న ఒకరోజు వీడు ఇంటికి రావడం ఆలస్యమైతే మా అబ్బాయి ఇంటికి రాలేదు, ఎవరికైనా కనిపిస్తే సమాచారం ఇవ్వండి అని వీడి ఫోటో సోషల్ మీడియాలో పెట్టాను. అప్పటి నుంచి వీడు బయటికి వెళ్ళడం పాపం, ఎవరో ఒకరు తీసుకొచ్చి ఇంటి దగ్గర వదిలేసి వెళ్ళిపోతున్నారు. భార్య భర్తతో, నేను సినిమాకి వెళ్తున్నా, అప్పుడప్పుడు నాకు ఫోన్ చేస్తూ ఉండండి, లేకపోతే నిద్రపోతాను. భర్త, మనిషికి పట్టుదల ఉండాలి కానీ సాధించలేనిదంటూ ఏదీ ఉండదు తెలుసా? భార్య, ఓహో అలాగా, మీరు టీ అడిగారు కదా, ఇదిగో కింద పోస్తున్నాను, మీ పట్టుదలతో గ్లాసులోకి తీసుకొని తాగేయండి, మాట చెప్పినంత సులభం కాదు. తండ్రి, ఎరా సురేష్, ఈరోజు పరీక్ష ఎలా రాశావు? సురేష్, అందులో అన్నీ నాకు తెలియని ప్రశ్నలే ఉన్నాయి నానా. తండ్రి, అయితే ఏం రాశావు మరి? సురేష్, టీచర్కు తెలియని జవాబులు రాసొచ్చాను. రాజయ్య ఓటు వేసి వస్తుండగా అక్కడున్న అధికారి చేతికి ఇంకుతో మార్కు పెట్టారు. రాజయ్య, సార్, ఈ ఇంకు ఎన్ని రోజులు ఉండొచ్చు? అధికారి, సుమారు 90 రోజులు ఉంటుంది. రాజయ్య, సార్, ఆ ఇంకు కొంచెం నా తలపై పోస్తారా? అధికారి, ఎందుకు? రాజయ్య, ఎంత ఖర్చు పెట్టి రంగు వేసుకున్నా 15 రోజులకే పోతుంది, ఈ ఇంకేదో బాగుందని.
తండ్రి కూతురుతో, ప్రేమ పెళ్ళికి నేనేం వ్యతిరేకని కాదు, కాకపోతే నేను చెప్పిన వాడినే ప్రేమించాలి. So please subscribe and like my channel Om Shiva's World for upcoming videos. Please subscribe and share this channel. Thanks for watching. Thank you.